హలో హాయ్ అండి, welcome to my channel. ఈరోజైతే బర్త్డేస్ కూడా ఉన్నాయన్నమాట ఈవినింగ్. ఇంకా మా పిల్లలు అయితే పొద్దున్నే లేవట్లేదు, వీళ్ళకి హాలిడేస్ అనమాట. అంటే మనకి సమ్మర్లో ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత హాలిడేస్ ఉంటాయి కదా, వీళ్ళకి కూడా ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత హాలిడేస్ అనమాట. సమ్ వింటర్లోనే వీళ్ళకి ఎగ్జామ్స్ అయిపోతాయి, ఆ తర్వాత హాలిడేస్, అందుకే లేవట్లేదు పిల్లలు. One two three. Good morning good morning good morning. లేతాడు మా బిడ్డ గడిపిసని. లేండి లేండి లేండి, లేవాలి.
హలో ఫ్రెండ్స్,
లేండి ఇక ఫ్రెండ్స్ వెయిటింగ్. ఇంతసేపు అయింది, ఇంతసేపు పడుకుంటారు ఎవరన్నా? లేండి.
హలో గాయ్స్, ఇవాళ మేము కుక్క తెచ్చాము గాయ్స్.
బిట్టు హ్యాపీ. శని నీకేమనిస్తాను?
ఫ్రెండ్స్ నేనే తెమ్మన్నా ఫ్రెండ్స్, అన్నయ్య వద్దన్నాడు, నేను వద్దని నేనే ఎవరన్నా పెడతాం అయిపోయింది.
అది ఎంత ఆకలితో ఉన్నా చూడరా, మొత్తం తాగేసి చూసినవరా ఎండ కొడితే
అయ్యో ఖతం చేసేసింది మొత్తం. నేను కొడతాను ఇంకెక్కువ ఇటు ఇటు కూర్చుంది. ఒక్క ముక్క కూడా మిగిలింది.
<laughs> మొత్తం ఖాళీ చేసి
అయ్యో తింటాందే అట్టునే.
కరుస్తుంది. ఇద్దరు మూతికి పెట్టకుండా చెయ్యి.
దాని దాని మూతికి ఒక మాస్ లాగా పెడతాం కొరకకుండా చూసుకోవాలి ఇక.
పెడతా మొత్తం ఉంచు సబ్బటి నీకు. Welcome welcome. ఏ తోక నువ్వెంత పడుకుంటావు?
ఏ ఆగు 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 ఆగు, పట్టుకో పట్టుకోరా.
మనం భయమవుతుంది. అది చేయదట, వద్దు వద్దు వద్దన్నయ్య అంటుంది.
మధ్యలో పోయి పోయి
అన్నయ్య వద్దన్నయ్య అంటుందిరా.
నీ తాగు.
చిన్న ముక్క
సర్లే అయితే వెళ్ళే మీరు రాయండి ఇక ఇటు.
నీళ్ళు పోయి మంచిగా
అది
రుద్దు రుద్దు
ఇది ఎదురుగా పోస్తారు. ఏయ్ వద్దట,
పట్టుకో పట్టుకో.
పట్టుకో ముందుకు ముందు గులు రా బిడ్డ, ముందు గులు కూర్చోబెట్టది.
స్నానం చేయ నేను బురదలో బుర్రుతా అంటుంది అది. మీలాగానే అది కూడా, మీరు కూడా రెండు రోజులకు ఒకసారి చేస్తానంటారు.
నువ్వు గది నువ్వు గది మీద కూర్చోవాలి కదా బిడ్డ. అయితే మరి ఒకసారి తడపండి, ఒకసారి రాయండి ఇక. ఇక సబ్జెక్ట్ ఇక
నేను నిన్ను పోయమన్నా వాళ్ళకి ఇస్తాను, నువ్వు ఏందో నిన్ను పోయమని చెప్పిన.
గడ్డ పట్టుకో, గడ్డ పట్టుకో, కొరుకుతుంది, గడ్డ పట్టుకో, గడ్డ పట్టుకో.
పోయే పోయే పోయే
అరే
ఏ సరిపెడుతుంది కదా, సరిపెడుతుంది. సర్లే ముఖమే పోయి
కాదు, నిన్ను పోయమన్నా కదా నేను.
పట్టుకురా.
బకెట్ పట్టుకో, పట్టుకో, నువ్వు గడ్డ పట్టుకున్నాను కూర్చోబెట్టినా
పోయి పోయి
మళ్ళీ పోయేస్తుందా బావా, ఏదో పట్టుకొని టైం పని చేస్తారు
చూస్తా నేను చేస్తా.
కూర్చో బిడ్డ, కూర్చో. ముందర ముందర కూర్చోబెట్టు కూర్చోబెట్టు దాదా కూర్చో కూర్చోబెట్టు.
సైడ్ సైడ్ కూర్చో, మమ్మీ చూపెట్టండి, అమ్మకి చూపెట్టరా.
చూస్తుందటే.
పట్టుకో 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 గట్టి పట్టుకో గట్టి పట్టుకో గట్టిగానే పట్టుకో.
సరే నువ్వు వానే కూర్చోగా. సరే నువ్వు వాటర్ వాటర్ పోతూనే ఉండాలి. సరే నువ్వు వాటర్ పోతూనే ఉండాలి స్లోగా. ఇద్దరు బాడీ మొత్తం రాయి ఇక.
దీనికైతే ఫస్ట్ నెంబర్.
పట్టుకో. కొంచెం అలా ఖరాబ్ చేసిండు బకెట్ మొత్తం. అరే తోక పట్టుకుని కొంచెం ఖుషి కట్టుకుంటే కరెక్ట్.
ఏ ఉరకకు ఉరకకు.
అరే మంచిగా రాయండి. సబ్బేదిరా నీ సబ్బు ఇచ్చిందేదిరా?
ఏంద్రా వీళ్ళు నీళ్ళు పోతారు అనుకుంటారు.
అరే కాదురా నీ సబ్బేదిరా?
అది పెట్టు బిట్టు, అట్లా పట్టుకో, అట్లా పట్టుకో, అట్లా పట్టుకో బిట్టు, అదే రాస్తుంది.
ఈడ కూర్చో. సబ్బు సబ్బు ఒకటి ఒకటి
మీరు స్నానం చెప్పి వస్తాను, నేనే వస్తాను ఇక.
రా చెప్పిద్దు రా.
రా అంటాను చూడు. అంత టాలెంట్ లేదన్నట్టు. ముద్దు బాడీ మొత్తం, బాడీ కాలు నీకు రాసేది చిన్నప్పుడు.
మాకు రాదు కదా నేను కాలుకే రోజుగా
ముడ్డు
వాళ్ళు ఆహా బిట్టు స్నానం ఎవరు పోతారా నీకు?
మమ్మీ.
మరి దానికి నువ్వు ఎట్లా పోతున్నావు రా? నీకు పోసుకోవడం రాదు కానీ.
ఏ అలా నీళ్ళలో వేడి అన్న
కాళ్ళు ముడ్డి ముడ్డి కూడా రాయండి, ఇసిపోయింది కావచ్చు అది.
అన్న దీన్ని నీళ్ళలో కన్సెప్ట్ కడుగురా కడుగు.
ఇషిగా అడుగుతానన్నాడు బిట్టుగాడు.
ఏ అట్లా కాదులే, ముట్టుకో అంత గట్టిగా.
కాదు మరి స్కూల్ పోయినప్పుడు పోతే ఎట్లా రా, ఎవరు కడగాలరా అంటే, ఇగో స్కూల్ పోతే నేను వచ్చేదాకా ఉంచు.
నీళ్ళు పోయాక సపరేట్ రాయి మంచిగా, ఊరు మొత్తం రాయి గట్టిగా.
దీన్ని
వాడు ఏమంటాడు అనుకుంటాను,
ఫేసు
ముఖం మీద రుద్దు,
ఓయ్
ఫేసు జాగ్రత్త,
మెల్లగా రుద్దు.
నా మాట వినవా, ఇక నీదే నీదే వదురుడేనా
వినబడుతుందా? చూడు వాళ్ళ పిల్లలు చేతులు కలుపుతాను చెప్తావా
కాళ్ళు కూడా పెట్టాను, కాళ్ళు పెట్టు సబ్బు.
అంటాడు.
అట్లా చేతులు అవి
వచ్చేదాకా ఉండని అట్లనే, నేను వచ్చినాక కడుక్కుంటా దానికి.
ఈ కాలుకి పెట్టు.
వచ్చినాక కడుగుతాడట ముడ్డి.
కడిగి
అబ్బో ఈ కాలు పెట్టు, ఈ కాలు పెట్టు, ముడ్డి.
మళ్ళీ మంచి రుద్దు ముఖం.
తిరగా
కాలు చూడు ఎట్లా లేపడతాడు, ఈ కాలుకు పెట్టు.
సంతని మూతి చూడలేదు నా మంచిగా. పడక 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 ఆగాని పడుతుంది
ఆగు ఆగు వినాయక.
వెనక నీళ్ళు కూడా తడవలే, నువ్వు పోయి అంటే నువ్వు అది చేస్తావు.
ఎంత ఒక నడిచింది.
కొడుకులు కావాలనగానే తీసుకొస్తే సరిపోద్ది, స్నానం పోయేవా దానికి?
ఆగు ఆగు, నేను అలానే ముంచేద్దాం.
ఏయ్
వద్దు
ఓ చచ్చిపోతారా అట్లా చేదురా, బొమ్మ కాదు అది.
బొమ్మలు అనుకుంటా అంటే వీడు బొమ్మలు అనుకుంటా చలి పెడుతుంది ఇక, ఎండ పోతుందాడా?
కాళ్ళ కాడికే. ఏ ఏ ఏ ఏ ఏ ఏ ఏ ఏం లేదు.
దానికి వాళ్ళు రుద్దను కూడా రుద్దలే, నువ్వేందో మరి.
రావా
రైట్
బా బా పట్టుకోరా రే, పట్టుకోరా.
మట్లేదు మట్లేదు. అయ్యో పడుతుంది.
వచ్చిండు డాడీ, వచ్చిండు డాడీ, వచ్చిండు డాడీ, వచ్చిండు డాడీ వచ్చి.
యా
పిలిస్తే పో, దూరం పో, దూరం
దూరం దూరం పండుకో, పండుకో మంచిగా.
కొరుకుతా అట్లా అంటేనే కొరుకుతున్నానా?
బ్రష్ బ్రష్ తినా బాబా, బ్రష్
అట్లా పిచ్చి పిచ్చి చేయొద్దా నాన్న, కొరుకుతుంది.
ఏ పిచ్చమా పోయి చింగ్ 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 పోయి దీని పోయి పోయి చింగ్ చింగ్.
బ్రష్ తినా.
చేతులు మళ్ళీ కడుక్కోండి మీరు, ఏ పిల్లలు.
Okay okay సభ్యతరా సభ్యతరా దీన్ని బాగా ఎక్స్ట్రా చేస్తాను.
okay done. అబ్బిగో
ముడ్డి ముడి వరగా ఇది చాలు సరిపెడుతుంది. డింగ్ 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 బిచ్చు. అయ్యో నీ కనుమ ఏం చేయాలి?
కళ్ళకి పెట్టు బాబా. ఎర్రగట్టి ఎర్రగట్టి.
అయ్యో అయ్యో ఇదేంద్రా ముడ్డి ముడ్డేదిరా ఇంకా తెలిసిందే ముడ్డి.
దాన్ని దడవనే దడవాలి వెనక.
కాలు పెట్టిటు ఈ కాలి మళ్ళీ ఈ కాలి తెలియనే తెలియదు నీకు. నేను పరిచయం చేస్తారా ఇల్లు?
హ్యాండ్ షేక్. ఏయ్ hand shake, hand shake.
Hand shake వద్దులే మాకు. నీ నీ పిచ్చేదిరా నా బిట్టిగాడి కన్నా దో మా చిన్న పాప ఇది, మా చిన్న పాప సబ్బు అయిపోయింది.
డాడీ అయితే ఉరుకులేదు.
డింగ్ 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 జుట్టు మాడ రాయాలి, మాడ కడిగేది నూనె తెప్పరా, నూనె
ఇగో బిడ్డగా ఉన్నాడు చిన్న బాబా అని.
ఆయిల్ మసాజ్ చేస్తాడు డాడీ.
ఆయిల్ మసాజ్ చేయాలి ఇప్పుడు దీనికి. ఐసా జింగ్ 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 జింగాక జింగ్ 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 జింగాక జింగాక ఏ జింగ్ జింగ్ జింగాక జింగ్.
బా అబ్బా ఎంత మురికెళ్తుంది.
చలి పెడతాను, నువ్వేం టెన్షన్ పెట్టుకోకు. ఇక మూతుడతాను. ఏంది ఫేసు నల్లగా అవుతానా నువ్వు? అమ్మో నీ చెవులలో మట్టి ఉంటుంది ఇలా నీకు.
తెల్లగా ఉంటది.
పోయిరా.
నిలబడి
టింగ్ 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 ఆ ముఖం కన్నడలో పోతుంది. ఏ ఆగమ్మా ఆగు నువ్వు సరి.
ఇప్పుడే ఉరుకుతుంది, ఇప్పుడే ఉరుకుతుంది.
చింగ్ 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 చింగ్. అయిపోయింది అయిపోయింది అయిపోయింది.
శుద్ధ తెల్ల కూడా చూడే, తెల్ల కూడా చూడే.
పోయిరా ఇడపోయి మీద పోయిరా. జుట్టు మీద
మురికెళ్తా ఉంది దాని దగ్గర మొత్తం.
ఓ ఎంత గలీజు. జింగ్ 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 జింగ్.
బా చూడు ఎంత తెల్లగైందో.
ఐష తల సాయంత్రం చూడదు ఇక. ఈ బొత్త చూడు, బొత్త కింద ఎత్తున్నా చూడు. చెస్ట్ వాళ్ళు రాపియాలి నీకు. పనుకో ఇట్లా పనుకో.
పండుకో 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 పండుకో.
అమ్మో పనుకో ఇట్లా పనుకో. నీ పనులు తీయకు నువ్వు అసలే. నీ పని రాలే ఇంకా, చిన్న పాప నువ్వు.
రాలే కొంచెం కూర్చో.
కూర్చో కూర్చో రాయరా. వేడి నీళ్ళు తెమ్మని చెప్పినా నేను సనియాన్ని.
చల్ల నీళ్ళ వల్లనే అయిపోయింది.
చలి పెట్టి సత్తది అది.
రేపు అప్పుడు గ్యాస్ పెట్టుకో, కొంచెం వేడి నీళ్ళు పెట్టుకో.
ఇప్పుడు పెట్టి పో అంటాడు. పిచ్చి రాయాలి ఇట్లా పిచ్చి. చిక్ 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 చిక్. కలిమి పోయి. అమ్మా ఆగురా, అయిపోయింది ఆగురా. ఆగు. అమ్మో నీకు నీకు టవల్ ఎత్తాను ఆగు బిట్టుగాడు.
ఎవరు నీళ్ళు
ఓయ్ పోయి పోయి
ఆగో నీకు టవల్ తెస్తా. టవల్ తీసుకుని
ఆ చున్నీ ఉండే కదా, చున్నీ రేపు
సబ్బు సబ్బు ఉన్నది.
అయిపోయింది అన్నీ అయిపోయింది అయిపోయింది. అన్నీ పోతాను సన్న సన్న అన్నీ పోతాను నీకు పోయి.
బాక్స్ మీద ఉండొచ్చు చూడు.
ఏ అమ్మో, ఆగురా, ఆగురా, ఆగురా. సరే ముందు అయిపోయినా? ఓ అమ్మో ఓ అమ్మో నన్ను చంపుతారు రాళ్ళు కూరగాయలు అంటూ వాళ్ళు.
లేదే
సరి పెడుతుందా బొంగురం? నా జిషి జర్మనీ జర్మనీ స్టిపి.
దీని పేరు జర్మనీ పెట్టేసి ఇక
అమ్మా రానా ఎండగా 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 సరిపెడుతుందా?
కొంచెం
చిన్న పాప కాదు ఇది.
ఎక్కు వెనక కాళ్ళకు చూడు, వెనకనే తడిచి ఉండాలి.
ఇందేమన్నా చూస్తాను అమ్మా
చలి
నా పాప ఇది, నా పాప. ఇద్దా దగ్గర కూర్చో. ఓ కాళ్ళు నొప్పుతున్నాయి. సరిపెడుతుందా నీకు బాడీకి?
బ్లోవర్ పెట్టుకోరా.
ఇచ్చాడు కాళ్ళు వణుకుతుంది. ఇచ్చాడు
బొత్త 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 చెస్ట్.
ఇచ్చాడు వణుకుతుంది కాళ్ళు.
ఈ కాలు చేతే పైకి పెట్టు. మీరు ఏంది నన్ను తీసుకొచ్చి స్నానం చేపిస్తాను ఏంటంటే ఇది చిన్నప్పుడు మా మమ్మీ అక్కడ ఉంది, నువ్వు నాకు స్నానం చేపిస్తాను అంటారు బిట్టు.
మా మమ్మీ స్నానం చేపిస్తుంది, నువ్వు ఎందుకు చేపిస్తాను అని.
నాకు తెలియదు
నాట్లాడుదాడా అంతే బొత్త.
ఇంత తెల్లగైందే ముందెంత ఇట్లా ఎట్లుండే
అమ్మో అమ్మో ఇది చూడు పాపం. మేడే నీ మూ నువ్వు పని పోయినావా? బిట్టుకా నాన్న చెప్తాను నువ్వు కూడా. భయం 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 ఉంటుంది నీకు అసలే.
మొత్తాన్ని ఉండని ఉండాలి. హలో ఫ్రెండ్స్, దాని ఇల్లు చూడండి, ఇల్లు అయింది.
ఎట్లా కదా ఒకసారి ఇటు దీన్ని వాకింగ్ తీసుకెళ్తా
తరువు కట్నం వాకింగ్ తీసుకెళ్ళు.
ఇటు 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 గందరపోతాను
కదా.
ఇటు కట్ కట్టి మట్టి మట్టి అది
గందరపోతాను అది అది రోడ్డు మీద దాన్ని చెప్పులు వేయాలి, షూలు వేయాలి దాన్ని కూడా.
రైట్ రా ఇటు ఇటు
సాక్సులు
ఇట్రా
షూ
మమ్మీ కుడుతుంది ఇక.
ఇటు.
కొత్త కొత్త క్లాత్ కొన్నావు కదా మమ్మీ, ఆ క్లాత్ అనుకుంటూ
కొడతా
డ్రెస్ కూడా కుట్టు దానికోసం.
కుడదాం. టాయిలెట్ వస్తుంది పోపీరా. అరే టాయిలెట్ పోయాను రా, ఉషాను ఉషాను పోతుంది.
ఏ మన బట్టలు పడుతుంటాయి సబ్బు
ఏ లే లే
అందుకే అన్ని తీసుకెళ్ళాలి.
దారిలో నడిపితాను పంది అది పంది మట్టిలో పోయేది మట్టిలో కొడుతుంది.
జాగ్రత్త ఇవే.
బిట్టుగాని టైపు కదా.
కమ్ కమ్ అను
కమ్. ఏయ్ ఏయ్ అటు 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 కాదు అటు కాదు ఇటు కమ్.
దానికి మట్టే కావాలి దానికి. జర బిడ్డ జర జర వస్తుంది చూడరా
తినిపోయింది బిస్కెట్.
బిడ్డ పెట్టు చూడు. ఓరే పోతాను చెప్పాను
ఉరుకుతుంది ఇక, స్టార్ట్ చేసింది ఆట.
రన్నింగ్ రన్నింగ్
అది కూడా అది దాని welcome welcome.
తాడు ఎక్కడ దొరికింది వీళ్ళకి? ఏమన్నా తయారు చేసిన తాడు. అన్నం ఎత్తన్నం సగం తిన్నట్టు
దోపిలు దమ్మ దమ్మ
ఆట చూపెట్టాను
వాటర్ తాగలే.
దమ్మ దమ్మ కొడతాను.
చుట్టూ తీసుకురా.
పెట్టి పెట్టు.
కూసో కూసో, డబల్ కూసో, డబల్ కూసో.
Sit down.
Sit down.
Friends, దీని పేరు జర్మనీ పెట్టినాం మేము, జర్మనీ.
వాటర్ కావాలి, వాటర్ కిలోమీటర్ దీనికి.
ఉన్నదా?
ఇది దీనికి పట్టుకోవడానికి,
అట్టే పట్టుకో.
బయట పెట్టు, బయట పెట్టు, బయట పెట్టు, బయట పెట్టు.
దీనికి పట్టుకోవడానికి ఇది.
అగో బొట్టర్.
వదులురా, వదులు. ఇది పట్టుకో.
తాడేడ దొరికిందిరా బిట్స్ అన్నీ నీకు
అన్నయ్య దొరికి
బాత్రూంలో
బాత్రూంలో ఎక్కడ?
ముఫాసా ఇది ముఫాసా.
పెట్టరాడా
బయట పెట్టు.
నీరు.
చట్.
మా పిల్లలైతే ఊరికే ఫోన్ చూస్తారనేసి కుక్క పిల్లనైతే తీసుకొచ్చిండనమాట మా ఆయన. వాళ్ళ యూనిట్లో తిరుగుతుంది అనేసి తీసుకొచ్చి దాన్ని స్నానం పోసి రెడీ చేసిళ్ళు. ఇంకా వీళ్ళు దీంతో ఆడుకున్న తర్వాత అయితే మేము బర్త్డేకి వెళ్ళినాం అనమాట.
మన రొంగ దీన్ని వాడుకున్నా. అమ్మ, వీడియో తీస్తున్నాడా? వీడియో యూట్యూబ్ దా. నీ పడతాను, డ్రెస్ పడతాను, డ్రెస్ పడతా ఉన్నా,
ఆ డ్రెస్ ఏం లేదని యూనిఫామ్ కాదు అది, చీత డ్రెస్.
డ్రెస్ పడతా ఉన్నా.
అన్నయ్య తీస్తా ఇప్పుడు, నువ్వు వద్దన్నందుకైనా తీస్తా.
అవును, అసలు లేడు మా కామెడీ అన్నయ్య.
అన్ని
ఏమ్మా? ఏ, ఏ,
Happy birthday daddy.
Ramana, పెట్టరా, కేక్ పెట్టు.
ఇంకా మేమైతే బర్త్డేకి వెళ్ళి ఇలా లాస్ట్లో ఫొటోస్ అయితే తీసుకున్నాను అనమాట అందరితోటి. చిన్న బుడ్డోడు ఉన్నాయి కదా, వాడితే బర్త్డే. ఇంకా అందరం వీళ్ళందరూ తెలుగు వాళ్ళం అనమాట. ఒక ఇద్దరు మాత్రం వేరే స్టేట్ వాళ్ళు. వీడియో ఇంతేనండి, బాయ్ బాయ్.